నా పేరు రంగన్న. నేను జై భీమరావు భారత్ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా, మన ఆదోని ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. నాకు మద్దతుగా దక్షిణ భారతీయ సెక్యులర్ పార్టీ కూడా నాకు మద్దతు తెలిపినారు. గత నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ సేవలు చేశాను. తర్వాత ఈ మధ్యకాలంలో జై భీమరావు భారత్ పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని తలంచి ఆ పార్టీలో చేరడం జరిగినది. వాళ్ళు నాకు నా సర్వీస్ని గుర్తించి నాకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగినది. నేను రేపు మా పార్టీ అధికారం వచ్చిన తర్వాత మన పట్టణంలో ఏ ఏ సమస్యలు ఉన్నావో అవన్నీ మా పార్టీ అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ సాల్వ్ చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా మనకు ఇక్కడ పరిశ్రమలు చాలా మూతపడిపోయినవి. దానివల్ల చాలామంది నిరుపేదలు అందరూ వలసలు వెళ్ళి జీవనోపాధికి వేరే పట్టణాలకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసము మా పార్టీ అధికారం వచ్చిన వెంటనే ఇక్కడ గతంలో మూడు నూనె మిల్లులు ఉండేవి. అవి ప్రైవేటు, ఒకటి గవర్నమెంట్ ఉండేది. ఇవన్నీ మూతపడిపోయినవి. అవన్నీ గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా మళ్ళా ఓపెన్ కొత్తవి స్థాపించి ఉపాధి ఉపాధి హామీ కల్పిస్తూ యువతకి మార్గ నిర్దేశగా వాళ్ళకు సర్వీస్ చేస్తాను. తర్వాత మనకు ఆదోనిలోన రోడ్లు చాలా చిన్నగా ఉన్నవి, ట్రాఫిక్ సమస్య చాలా బాగా ఇబ్బందిగా ఉన్నవి. ఎప్పుడో మనకు వంద సంవత్సరాల కిందట ఆ రోడ్లు వచ్చినవి, అవే మనము దాంట్లోనే అట్లే జీవనం చేస్తున్నాము. కాబట్టి మా పార్టీ అధికారం వచ్చిన వెంటనే మొత్తం ఆదోనిలో ఎన్ని మెయిన్ రోడ్లు ఉన్నావో అవన్నీ కూడా విస్తరణ చేయించి వాళ్ళకి పార్కింగ్ అయితేనేమి, ఫుట్పాత్ స్థలం అయితేనేమి, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, ఇవన్నీ నేను మా పార్టీ తరఫు నుంచి నేను సాధిస్తాను. సాధించి మన ఆదోని ప్రజలకి చేస్తాను. తర్వాత మనకు నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఆ నీటి సమస్య తీరాలంటే మనము ఇప్పుడు ఉండే ఒక రామ్జీ అయితేనేమి, బసాపురం ఎస్ఎస్ ట్యాంక్ అయితేనేమి సరిపోవడం లేదు. మరలా ఇంకోటి కొత్తగా ల్యాండ్ ఆక్యుపై చేసి ఒక కొత్త ఎస్ఎస్ ట్యాంకు నిర్మించి నిర్మించి ఆదోని ప్రజలకు నీటి దాహత కల్పిస్తాను.
మనకు ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, అవి హాస్పిటల్ ఉన్నాయి కానీ దానిలో సరైన వసతులు లేవు, సరైన సిబ్బంది లేదు. దానివల్ల ఏమైందంటే ప్రతి ఏ బీదవాడు హాస్పిటల్ పోయినా కూడా అక్కడ వాళ్ళు కర్నూలుకు రిఫర్ చేస్తున్నారు, అక్కడ ప్రజెంట్గా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఆ వసతులు లేవు కాబట్టి. కాబట్టి అలా కాకుండా ఇక్కడ ఆదోనిలోనే మొత్తం ట్రీట్మెంట్ అవుతట ఏమి స్థాపన స్థాపన అయితేనేమి, తర్వాత అక్కడ ఉండే పరికరాలు అయితేనేమి అవన్నీ సమకూర్చి మనకు ఇక్కడ నుంచి కర్నూలు పోకున్నట్ల ఇక్కడ ఆదోనిలోనే ట్రీట్మెంట్ జరిగేదట నేను శాయశక్తుల కృషి చేస్తాను. మా అదే మా పార్టీ అధికారం వచ్చిన తర్వాత చాలామంది యువతలు మా ఇక్కడ సరైన ఉద్యోగ అవకాశం లేక పట్టణాలకి హైదరాబాద్ అయితేనేమి, బెంగళూరు అయితేనేమి, చెన్నై అయితేనేమి ఇట్లా పోతున్నారు. మనకు ఇక్కడ వాళ్ళకి ఏదైనా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నేను ఏమన్నా ఇండస్ట్రియల్ పరంగా ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే మన ఆధునిక సరిపోతుందో వాటిని నేను అన్నీ ఏమి మా పార్టీ ద్వారా నేను కృషి చేసి ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పిస్తాను. జై భీమ్ పార్టీ ఉందని చెప్పి కొంతమందికి తెలుసు, ఎందుకంటే అది ఈ మధ్యనే స్థాపించినారు. అది ఎక్కడ మనకు సర్కార్ సైడ్ ఆ సైడ్ అంతా బాగా ఫుల్ డెవలప్ అయింది. మన రాయలసీమలో అంతగా డెవలప్ కాలేదు, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. కాబట్టి మేము ఈ పార్టీ కోసం మేమే విస్తృతంగా ప్రచారం చేసి పబ్లిక్లో తీసుకెళ్తాం.
మీరు గతంలో టీడీపీ తరఫున చాలాసార్లు పోటీ చేశారు, కౌన్సిలర్ కానీ టీడీపీ సపోర్ట్ చేశారు. మరి ఈ పార్టీలో రావడం గల కారణం టీడీపీలో ఏ రకంగా సపోర్ట్ లేక వచ్చారా, లేకుంటే ఏ రకంగా వచ్చారు, లేకుంటే కూటమి సమస్య వల్ల మీనాక్షి టికెట్ రాలేదు మీరు ఇక్కడికి వచ్చారు?
అటువంటి అటువంటిది ఏమి లేదు. నాకు నేను తెలుగుదేశం పార్టీలో పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా నేను సర్వీస్ చేశాను. నాకు సరైన సంస్థ స్థానం స్థానమే కల్పించారు మా ఆదోని ఇన్ఛార్జ్ మీనాక్షి అన్నగారు. ఏమి దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. నేను ఏ విషయంలో కూడా నేను ఏమి దాని మీద నిరుత్సాహపడలేదు. నాను నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని వాళ్ళు చెప్పిన దానికి నేను గతంలో కౌన్సిలర్గా పనిచేశాను. ఎమ్మెల్యేగా ఉంటే ఇంకా ఎక్కువ సర్వీస్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ పార్టీలోకి రావడము, సర్వీస్ చేయాలని అనుకోవడం జరిగింది. కేవలం ఎన్నికల మన బడుగు బలహీన వర్గాలు, అన్ని సామాజిక వర్గాల్లో పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకందరికీ న్యాయం చేయాలంటే ఇటువంటి పార్టీ ఒకటి ఉండాలి. కాబట్టి ఈ పార్టీని ప్రజల్లో బాగా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ పార్టీ ద్వారా అన్ని వర్గాల పేద ప్రజలకు న్యాయం చేకూర్చి వాళ్ళకి మంచి అవకాశాలు ఇప్పించాలనే ఉద్దేశంతోన ఈ పార్టీలో నేను జాయిన్ అయ్యి నేను సర్వీస్ చేయాలనుకుంటున్నాను. అటువంటిది ఏం లేదు, అటువంటిది ఏం లేదు. ఓట్ బ్యాంక్ చూపించాలనే ఉద్దేశం అయితే లేదు. పార్టీ స్థాపించినారు. మా నా అధ్యక్షులు కూడా ఏం చెప్తున్నారంటే మనం ఈ పార్టీని ప్రజల్లో బాగా ముందుకు తీసుకెళ్దామండి, కంటిన్యూ చేద్దాము, ఏమి మనం బీద వాళ్ళకి సాయం చేయాలా. మన రాయలసీమలోనే దగ్గర దగ్గర పదహైదు వేల పదిహేను వందల ఎకరాలు అంతా కబ్జాలో ఇరుక్కుపోయింది. దాన్ని మనం అధికారం వచ్చిన తర్వాత మొత్తం బయట తీసి అందరు పేదవాళ్ళకి అందరికి పంచల్లా అని ఆయన చెప్పినాడు. అదే ప్రకారంగా ఇంకా చాలా మందికి ఏమి ఇల్లు స్థలాలు అయితేనేమి, భూములు అయితేనేమి, తర్వాత ఇంకా మౌలిక వసతులు అయితేనేమి, ఇంకా వాళ్ళకైనా జీవనోపాధి కానీ మనం అన్ని కల్పించాలని చెప్పి ఒక పది స్కీముల్ని మా అధ్యక్షుల వారు ప్రకటించినారు. నాలుగు ఇరవై నాలుగు ఉంటుంది, ఈ నెల ఇరవై నాలుగు ఉంటుంది.
గ్రామాల్లో అధికంగా ఈ వలసలు ఎక్కువ శాతం ఉన్నాయి కదా, దానిపైన మీరు ఏ రకంగా పోరాడతారు?
ఇప్పుడు మనకు గ్రామాల్లో ఎక్కువ వలసలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఉపాధి హామీ కల్పించాలి, వాళ్ళు మన ఆధునిక పట్టణంలోనే జీవించాలి అనే ఉద్దేశంతోనే నేనేమంటున్నానంటే గతంలో మూడు మనకి స్విమ్మింగ్ మిల్లు మిల్లులు ఉండేవి, అవి మూడు మూతపడినవి. వాటిని మనము మూడు కాకుండా ఒకటో రెండో గవర్నమెంట్ పరంగా మనము స్థాపిస్తే వాళ్ళకందరికీ జీవనోపాధి కలుగుతుంది కాబట్టి వాళ్ళు వలసలు వెళ్ళడానికి అవకాశం ఉండదు.
మీరు
మేము ఇప్పుడు చెప్పాను కదా కదా ఇప్పుడు పది పథకాల్లో ప్రకటించారు. అవి కాకుండా ఇంకా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో సొంతంగా కూడా కొంతమంది డెవలప్ గురించి చెప్తున్నారు. అది కూడా నేను ఇప్పుడు ఇవన్నీ చెప్పినప్పుడు కూడా ఆ పథకాలు లేనివి. ఆ పథకాల ద్వారా ఇంకా ముందుకు తీసుకెళ్తాం. ఇంకా పేదలకి ఇంకా మెరుగైన సేవ ఏం చేస్తే బాగుంటుందనే ఉద్దేశం ఆలోచించి అన్నీ సమకూరుస్తాం.